Welcome to MGTV. NTR జిల్లా ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ శక్తినగర్.
గత కొద్ది నెలల నుండి కూచిపూడి సునీల్ కుమార్ను యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో లేకపోవడం చేత ఆర్థికంగా ఇబ్బంది పడుతూ సరైన వైద్యం అందక ఇబ్బంది పడుతున్నారని స్థానికులైన నల్లమోతు మధుబాబు మరియు ప్రజా కోర్టు ఛానల్ బాను క్యాపో సొసైటీ ప్రెసిడెంట్ దయాకి తెలియజేయడం జరిగింది. వెంటనే కొండపల్లి మున్సిపాలిటీ 5వ డివిజన్ కౌన్సిలర్ మొగిలి దయా క్యాపో సొసైటీ ఆధ్వర్యంలో శుక్రవారంన ఆ కుటుంబాన్ని పరామర్శించి వారి పరిస్థితులను తెలుసుకుని 5,000 రూపాయలు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. ఎవరైనా దాతలు ఉన్నట్లయితే ఆ కుటుంబానికి సాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నేను అనుకోలే మరీ ఇంత దీన పరిస్థితి ఉంటుందని.
ఏడవమాకు ఏడవమాకు.
రెంట్‌కుంటున్నారు మీరు? సొంత ఇల్లు.
రెంట్‌కా?
మధుమాయ మధుమాయ,
హ్మ్.
కొంచెం మన టీం నుంచి కూడా ఏదన్నా ఇంకా కొంచెం పరిస్థితి చూసారు కదా కొంచెం.
హ్మ్. తప్పనిసరిగా అన్న. భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో నాకు తోచిన సహాయాన్ని ఒక 5,000 రూపాయలు అందజేద్దామని. సరే, నా మిత్రులు కూడా తెలియజేసి ఏదో ఒక రూపాన నేను అందజేస్తా. ఇంతకాలం మరి దేవుడి దయ వల్ల క్యాపో సొసైటీ అనే సంస్థ ద్వారా ఇంతకాలం సర్వీస్ చేసుకుంటూ ముందుకొచ్చాం.
చాలా మందికి చేశారు, చాలా మందికి. వాళ్ళని లేదు వీళ్ళని లేదు పార్టీలని లేదు, అడిగిన ప్రతి ఒక్కళ్ళకి కరోనా టైంలో కూడా రైస్ బ్యాగ్స్, సరుకులు రోజు సంవత్సరంలో 365 రోజులు రక్తదానం జరుగుద్ది వీళ్ళ టీం ఆధ్వర్యంలో.
నువ్వు బంక్ పక్కన రాయా, నా బండి కూడా లేదు. బాగా ఖర్చు పెట్టారు. రా.
ఎక్కడ చుట్టుపక్కల ఏది బ్లడ్ అవసరం ఉన్నా వీళ్ళకే ఫోన్ చేస్తారు. బాగా సర్వీస్ బాగా చేస్తారు.
కొంచెం
ఇట్లా టైప్ నుంచి కొంచెం వెనక్కి వెళ్తావా?
ఆ!
ఇట్లా రా, నువ్వు ఇట్లా.